ప్రకాశం అమ్మాయికి గుంటూరు అబ్బాయికి స్వాగతం. ఈ రోజు ఎపిసోడ్ వచ్చేసి నిన్న మేము శిల్పారామం వెళ్ళాము అనమాట, చిన్న పని మీద. సో అక్కడ ఈ హోమ్ డెకరేషన్ చాలా మంచిగా అనిపించింది, చాలా బాగుంది కూడా. నేమ్స్ అట్లా కస్టమైజ్ చేయడం కూడా. అండ్ నెక్స్ట్ ఈ ఇంటీరియర్ లుక్ మనకి మనీ ప్లాంట్, ఇంట్లో పెట్టుకునే చెట్లు బాగా అనిపించినాయి. కొంచెం హుడ్ తోటి ఇలాంటి ఆర్టికల్స్ చాలా బాగా అనిపించింది. నాకు ఎప్పటి నుంచో కల సొంత ఇల్లు కట్టుకొని ఇలాంటి బెడ్రూమ్ ల్యాంప్ పెట్టుకోవాలని, ఎప్పటికి నెరవేరుతుందో ఏమో. మీకు కానీ ఇలాంటి వస్తువులు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి శిల్పారామం వెళ్ళి చూడండి, చాలా బాగున్నాయి. ఈ ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకోవడానికి ఇవి హుడ్ ఎంత అయితే చాలా చాలా బాగున్నాయి. ఈ శిల్పకళ వేదిక ఈ స్టార్ట్ అయ్యింది శిల్పారామంలో ఈ దసరాకి. చాలా హుడ్ తోటి చాలా బొమ్మలు తయారు చేశారు, ఎంత ముచ్చటగా ఉన్నాయో చూడడానికి. అసలు ఈ వెంకటేశ్వర స్వామిని చూస్తుంటే నిజంగా వెంకటేశ్వర స్వామి ఎంత బాగా అనిపించిందో. నాకు వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టము, అట్లానే చూస్తూ ఉండిపోయాను ఇక్కడ. ఈ వీళ్ళకందరికీ మనం చేతులెత్తి దండం పెట్టాలి. ఆ విధంగా ఈ శిల్పకళ హుడ్డు తోటి ఈ విధంగా చెక్క మీద వివిధ శిల్పకళలు చెక్కినందుకు వీళ్ళందరికీ మనం రుణపడి ఉండాలి. శిల్పారామంలో చింత చెట్టుకి ఒకటే కాయలు, అబ్బా ఎంత చూస్తుంటే చూడాలనిపించి అన్ని కాయలు ఉన్నాయి. ఇవి వచ్చేసరికి మనకి చున్నీలు అన్నమాట. మనకి బాగా కలంకారీ ప్యాటర్న్ లో ఇవి ఇచ్చారనమాట. దాని మీద దశరథ మహారాజు గురించి మంచిగా రాశారు రామాయణం అంతా కూడా. ఒక చిన్ని మీద ఇలా రాయడం కొత్తగా అనిపించింది. ఇదంతా సిల్వర్ జ్యువెలరీ అన్నమాట. నేను రేట్ ఎంత ఒక ఐదు వందలు ఎనిమిది వందలు ఉంటాయి అని అడిగాను, కానీ ఆయన ఒక్కసారిగా ఐదు వేలు అనేసరికి నేను అక్కడ అక్కడి నుంచి తుర్రుమని వేశాను. అండ్ ఈ గడియారం అయితే అందరి ఇళ్లలో ఉండదండి, చాలా రేర్ గా కొనుక్కుంటారు. సో కొత్తగా అనిపించింది కదా, వుడెన్ తోటి ఇట్లా పేపర్ ప్లేట్లు పెట్టి డిజైన్ చేశారు, చాలా బాగా అనిపించింది. ఇక్కడికి వచ్చేసరికి నేను ఈ బ్రాసో ఐటమ్ చూసాను, అగరబత్తుల స్టాండ్లు, ఇంకా పోతే స్పూన్స్, కార్లు, బ్రాసో మీద ఇన్ని విధాలుగా.